హలో అండి, welcome back to our channel Soumya Chandhu official. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇక్కడనైతే నా మార్నింగ్ అయితే మీకైతే వీడియోనైతే షేర్ చేస్తానండి. లాంగ్ వీడియో చాలా డేస్ అవుతుందండి లాంగ్ వీడియో షేర్ చేయక, ఎందుకంటే నాకు లాంగ్ వీడియోకి ఎక్కువ వ్యూస్ వస్తలేవు. అందుకే నేనైతే లాంగ్ వీడియోస్ని అయితే చేయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ అయితలేదు. అలాగే పిల్లలు ఉన్నారండి. షార్ట్ అయితే ట్వంటీ సిక్స్టీ సెకండ్స్లో అయిపోతుంది. లాంగ్ వీడియోని అయితే మనం షూట్ చేసి వీడియో అప్లోడ్ చేసి దాన్ని ఎడిటింగ్ చేయాలంటే చాలా టైం పడుతుంది. అందుకే నేనైతే నాకైతే ఇంట్రెస్ట్ అయితే అవ్వడం లేదు. ఇక్కడనైతే బయట మొత్తం క్లీన్ అయితే చేసుకొని ముగ్గు అయితే పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మా బాబు కోసం అయితే ఉగ్గు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. నేనైతే ఉగ్గు అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసి అయితే మా బాబుకైతే పెడతానండి. ఎటువంటి సెర్లాక్ బయట నుండి అయితే వాడను. అలాగే టిఫిన్లోకి పల్లి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. తర్వాత నెక్స్ట్ వచ్చేసి పూజకు లేట్ అవుతుందని స్నానం అయితే చేసేసి సింపుల్గా దేవునికి అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. ఏదో తెలియని ఫీలింగ్ అండి ఆ రోజు పూజ చేసుకుంటే మీకు కూడా అంతే ఉంటుందా? నాకేమో లాంగ్ వీడియోస్కి ఏమో ఎక్కువ ఇంట్రెస్ట్ ఏమో వస్తలేదు. మీరు సపోర్ట్ చేస్తే నాకైతే నా ఛానల్ అయితే వన్ కే రీచ్ అవ్వాలని నా గోల్ అండి. నా మానిటైజేషన్ అవుతుందని ఏమో చూద్దాం. నేనైతే నా నేనైతే ట్రై చేస్తున్నాను. ఎంతవరకు వీలవుతుందో అంతవరకు అయితే ట్రై చేస్తానండి. ఇక నా ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే నేనైతే అలసందకాయ కర్రీ అయితే చేస్తున్నాను. అలాగే రైస్ అయితే కడిగేసాను. ఇక్కడనైతే మిగతా వర్క్స్ ఏమన్నా ఉంటే నేనైతే చేసుకుంటున్నానండి. ఏంటో అండి, ఎంత కష్టపడి చేసినా మన ఛానల్ అయితే ఎక్కువ వ్యూస్ వస్తలేవు, సబ్స్క్రైబర్స్ వస్తలేరు. సబ్స్క్రైబర్స్ వచ్చే టైంలో నేనైతే ఊరెళ్తున్నాను, వీడియోస్ అయితే సరిగ్గా అప్లోడ్ చేస్తలేను. అది నా మిస్టేకే. కాకపోతే సబ్స్క్రైబ్ చేసి మళ్ళీ అన్సబ్స్క్రైబ్ చేస్తున్నారు, అదే నా బాధ. ఒక సబ్స్క్రైబర్స్ వస్తే నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. అలా నేనైతే వన్ కేనైతే రీచ్ అవ్వాలని అయితే ఒక గోల్ అయితే పెట్టుకున్నానండి. డైలీ ఒక వీడియోనైతే మీకైతే అప్లోడ్ చేస్తానండి. ఓ మన ఛానల్ని అయితే చూసి మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి మీకు నచ్చితే. అలాగే ఈలోపు మిగతా వర్క్స్ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఏదైనా ప్యాకేజ్ కవర్స్ బయట ఉంటే వీటిని అయితే మొత్తం అయితే రబ్బర్స్ అయితే పెట్టేసి ఫ్రిడ్జ్లోనైతే ఆర్గనైజ్ చేసుకుంటానండి. ఏది చేసుకున్నా ఇంట్లో నేను ఒక్కదాన్నేనండి, పిల్లల్ని చూసుకొని. మా హస్బెండ్ కూడా చేస్తాడు, కాకపోతే తనకి ఏం వర్క్స్ చెప్పడం నాకైతే ఇష్టం ఉండదు. వీలైనంతనైతే నేనే చేసుకుంటాను మ్యాక్సిమం. ఇకనైతే మా పిల్లలకైతే వీడియో మా పిల్లల్ని అయితే చూసుకుంటూ నేనైతే వీడియోస్ అప్లోడ్ చేయడం చాలా కష్టమవుతుంది. కానీ ఎంత కష్టమైనా నేనైతే ఇష్టం కొద్దీ ఇవైతే యూట్యూబ్ అయితే చేయడానికైతే నేనైతే ఇంట్రెస్ట్ చూపుతున్నాను. ఇకనైతే ఉగ్గు పౌడర్ అయిపోయిందండి మా బాబుదైతే. ఇకనైతే ఉగ్గు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.